చాలామందికి ఇన్సూరెన్స్ ప్రీమియం తీసుకోవడం తెలుసు, కానీ దాన్ని ఏ విధంగా చెల్లింపులు చేసుకోవాలి, ఎప్పటి వరకు కొనసాగించాలి అన్నటువంటి సరైన అవగాహన ఉండదు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో వారికి, అలాగే కొంతమంది పట్టణాల్లో ఉన్న మధ్యతరగతి వాళ్ళకి కావచ్చు, ఇన్సూరెన్స్ తీసుకోవడం అనేది ఎవరో ఏజెంట్ చెప్పారనో లేదు ఎవరో రిలేటివ్స్ చెప్పారు అన్న విధంగా తీసుకుంటూ ఉంటారు తప్పితే దాన్ని ఏ విధంగా పే చేయాలి, ఎప్పుడు పే చేయాలని తెలియదు. ఒకవేళ కంటిన్యూగా పే చేస్తూ మధ్యలో ఎప్పుడైనా మా ఆర్థిక ఇబ్బందులతోటి వాటితో మానేస్తే కనుక ఆ పాలసీ ల్యాప్స్ అయిపోతుంది అన్నటువంటి విషయం కూడా వాళ్ళకి పూర్తిగా తెలియదు. అయితే ఇప్పుడు ఎల్ఐసి పాలసీదారులకి సంబంధించి ఎల్ఐసి బీమా కంపెనీ సరికొత్త అవకాశం ఇవ్వబోతోంది. దీనికి సంబంధించి చూస్తే కనుక ఇప్పటి వరకు LIC policy తీసుకున్న ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పొరపాటున మధ్యలో ఎక్కడైనా కట్టడం ఆపేస్తే, ఆర్థిక ఇబ్బందులతోటి ప్రీమియం కట్టకుండా వదిలేసి పాలసీ ల్యాప్స్ అయిపోతే కనుక దాని గురించి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ల్యాప్స్ అయిపోయినటువంటి పాలసీని తిరిగి కంటిన్యూ చేసే విధంగా కొన్ని మార్గదర్శకాలు ఎల్ఐసి వాళ్ళు తీసుకువస్తున్నారు. దీనికి సంబంధించి ఈ రెగ్యులరైజేషన్ చేసుకోవడానికి ఏ విధమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయనేది తెలియజేస్తూ దాదాపుగా ఆగస్టు 10వ తారీఖు నుంచి అక్టోబర్ 9 వరకు ఈ ల్యాప్స్ అయిపోయినటువంటి పాలసీల్ని రెగ్యులరైజ్ చేసుకునే ప్రక్రియ వాళ్ళు నడిపిస్తున్నారు. అంతేకాకుండా దాదాపు పాలసీదారులు ఈ లేట్ ఫీజు ఏదైతే ఉంటుందో, అంటే ల్యాప్స్ అయిపోయిన పాలసీ మళ్ళీ రెగ్యులరైజ్ చేసుకోవాలంటే లేట్ ఫీజు అనేది వాళ్ళు ఛార్జ్ చేస్తారు. ఆ లేట్ ఫీజు ఏదైతే ఉందో దాంట్లో 30% వరకు కూడా తగ్గించుకుని లైక్ డిస్కౌంట్ అనేది పొందడం జరుగుతుంది. దీనికి ఏ విధంగా మార్గదర్శకాలు ఇచ్చారంటే, ఇప్పుడు 1,00,000 రూపాయల వరకు ప్రీమియం చెల్లించాల్సి ఉంటే ఆలస్యమైనటువంటి రుసుములో 20% వరకు తగ్గింపు పొందొచ్చు. అదే 1,00,000 నుంచి 3 లక్షల మధ్యలో ప్రీమియం చెల్లించవలసి ఉంటే కనుక ఆ లేట్ ఫీజులో 25% వరకు తగ్గింపు లభిస్తుంది. ఇక ఎక్కువగా 3 లక్షల పైన ప్రీమియం కట్టాల్సి ఉంటే మాత్రం ఆలస్యమైన రుసుముపై 30% వరకు కూడా తగ్గింపు పొందొచ్చు. పొంది ఇన్సూరెన్స్ పాలసీని పునరుద్ధరించుకోవడం ద్వారా మళ్ళీ ఆ ప్రయోజనాలు తిరిగి పొందొచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇది చాలామంది మధ్యతరగతి వాళ్ళకి, అలాగే దిగువ మధ్యతరగతి వాళ్ళకి ఎవరైతే ఇన్సూరెన్స్ ప్రీమియంలు కట్టి మధ్యలో మానేశారో వాళ్ళకి ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది అని మార్కెట్ నిపుణులు కూడా చెప్తున్నారు. ఒకవేళ మీకు ఇన్సూరెన్స్ పాలసీ ఉండి మీది ల్యాప్స్ అయి ఉంటే కనుక, ఎల్ఐసి కస్టమర్లు అయి ఉంటే ఖచ్చితంగా ఎల్ఐసి పోర్టల్లోకి ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే ఎల్ఐసి బీమాదారులు, ఎల్ఐసి ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంప్రదించి మీ అనుమానాలు నివృత్తి చేసుకుని ల్యాప్స్ అయిన పాలసీలు ఉంటే కనుక తిరిగి మళ్ళీ పునరుద్ధరించుకునేందుకు, మళ్ళీ ల్యాప్స్ అయిన పాలసీ యొక్క బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పొందేందుకు అవకాశం పొందండి.